om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ పది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివ పరమాత్మ తెలియచేస్తున్న మురళిలోని మధుర మహావాక్యాల యొక్క సారాన్ని విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, లక్ష్యమును సదా ముందుంచుకుంటే దైవీ గుణాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు స్వయాన్ని సంభాళించుకోవాలి. అసురీ గుణాలను తొలగించుకొని దైవీ గుణాలను ధారణ చేయాలి. ప్రశ్న: ఆయుష్మాన్ భవ అను వరదానము లభించిన ఆయుష్ను ఎక్కువగా చేసుకునేందుకు ఏ శ్రమ చేయాలి? జవాబు: దీర్ఘాయుష్షు కొరకు తమో ప్రధానం నుండి సతో ప్రధానులుగా అయ్యే శ్రమ చేయండి. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత సతో ప్రధానంగా అవుతారు. అంతేకాక ఆయుష్ పెరుగుతుంది, మృత్యు భయం తొలగిపోతుంది. స్మృతి ద్వారా దుఃఖము దూరమైపోతుంది. మీరు పుష్పాలుగా అవుతారు. స్మృతిలోనే గుప్తమైన సంపాదన ఉంది. స్మృతి వలన పాపాలు తొలగిపోతాయి. ఆత్మ తేలికైపోతుంది, ఆయుష్ పెరుగుతుంది. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మహాన్ ఆత్మగా అయ్యేందుకు అపవిత్రతతో కూడిన చెడు అలవాట్లన్నీ వదిలేయాలి. దుఃఖమివ్వడం, పోట్లాడడం, గొడవలు పడడం ఇవన్నీ మీరు చేయకూడని అపవిత్ర కర్తవ్యాలు. స్వయానికి రాజ్యతిలకాన్ని దిద్దుకునేందుకు అధికారిగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బుద్ధిని అన్ని చిక్కు సమస్యల నుండి, దేహదారుల నుండి తొలగించి సుగంధభరితమైన పుష్పాలుగా అవ్వాలి. గుప్తమైన సంపాదనను జమ చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ అశరీరిగా ఉండే అభ్యాసం చేయాలి. వరదానం: శుభచింతన శక్తి ద్వారా ఆత్మలను చింతాముక్తులుగా చేసే శుభచింతక మణి భవ. వివరణ: ఈనాటి ప్రపంచంలో ఆత్మలందరూ చింతామణులుగా ఉన్నారు. ఆ చింతామణులను శుభచింతక మణులైన మీరు మీ శుభచింతన శక్తి ద్వారా పరివర్తన చేయగలరు. ఎలాగైతే సూర్యుని నుంచి కిరణాలు దూర దూరం వరకు అంధకారాన్ని తొలగిస్తాయో, అలా శుభచింతక మణులైన మీరు మీ శుభ సంకల్పాల రూపీ ప్రకాశము లేక కిరణాలు విశ్వంలో నలువైపులా వ్యాపిస్తున్నాయి. అందువలన ఏదో స్పిరిచువల్ లైట్ గుప్త రూపంలో తన కార్యాన్ని చేస్తూ ఉందని వారు భావిస్తారు. ఈ టచింగ్ ఇప్పుడే ప్రారంభమైంది. వెతుకుతూ వెతుకుతూ చివరికి స్థానానికి చేరుకుంటారు. స్లోగన్: బాప్దాదా ఆదేశాన్ని స్పష్టంగా క్యాచ్ చేసేందుకు మనస్సు బుద్ధి యొక్క లైన్ను క్లియర్గా ఉంచుకోవాలి. బాప్దాదా యొక్క ఆదేశాన్ని స్పష్టంగా క్యాచ్ చేసేందుకు మనస్సు బుద్ధి యొక్క లైన్ను క్లియర్గా ఉంచుకోవాలి. ఓం శాంతి.